హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ లాగ్ ఏంటంటే మా ఆయన రెండు సంవత్సరాల తర్వాత ఇంటికైతే వెళ్ళాడనమాట. ఇంటి దగ్గరికి వెళ్తే నా కొడుకు మా అది మా పంచర్ షాప్ అండి, మా మామ అక్కడ ఉండేది. నా కొడుకు కూడా అక్కడే కూర్చో ఉన్నాడు అనమాట. వాళ్ళ నాన్న వస్తాడనేసి అక్కడ ఎదురు చూస్తూ సెల్లు చూసుకుంటూ కూర్చొని ఉన్నాడు. తీరా దగ్గరికి వెళ్ళేసరికి చూడండి, కొత్త కదా, రెండు సంవత్సరాలు అయిపోయింది. వాడు అప్పుడు చిన్న పిల్లాడు అనమాట. వాళ్ళ నాన్న కువైట్కి వెళ్ళేటప్పుడు ఉయ్యాల్లో పడుకొని నిద్ర ఊపేసి ఆయన వెళ్ళిపోయి వెళ్ళాడనమాట. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇప్పుడు నాలుగు సంవత్సరాలు వాడికి. వాళ్ళ నాన్నకు కనుక్కుంటాడో కనుక్కోడో అనుకున్నాము, కానీ డైలీ వీడియో కాల్స్లో చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు కదా, అలా కనిపెట్టాడనమాట. ఇంటికైతే వెళ్తున్నారు. ఇది మా ఇల్లు. మా అత్తయ్య రెండు సంవత్సరాల తర్వాత కొడుకు ఇంటికి వచ్చేసరికి సంతోషంతో నవ్వుతుంది అనమాట. ఇంకా వచ్చేసి నా కూతురు ఉయ్యాల ఊగుతుంది, వాళ్ళ నాన్న చూసి నవ్వుతుంది ఎత్తుకునేసరికి. మరి ఇంతేనండి. నా వీడియో నచ్చితే like, share and subscribe.